M NEWS కి స్వాగతం. దళితులకు శిరోముండనం చేసిన MLC తోట త్రిమూర్తులకు ఇంకా కొంతమంది దళితులు సిగ్గు లేకుండా తోట త్రిమూర్తులకు మద్దతు ఇవ్వటం సిగ్గుచేటని, కర్రతో కొట్టేవాడిని కొట్టొద్దని చెయ్యి అడ్డు పెట్టుకోవడం కన్నా అలా కొట్టేవాడిని మూలన కూర్చోబెట్టాల్సిన అవసరం దళితులకు ఉందని ఇప్పటికైనా తోటకు మద్దతిస్తున్న దళితులు ఆత్మ విమర్శ చేసుకోవాలని టీడీపీ దళిత నేత మాజీ మంత్రి జవహర్ MANDAPETA లో జరిగిన మాదిగల ఆత్మీయ సమావేశంలో అన్నారు. MANDAPETA సూర్య కన్వెన్షన్ హాల్లో జరిగిన మాదిగ అలాగే రెల్లి ఉపకులాల సభ్యులతో జరిగిన ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులుగా దళిత నేత మాజీ మంత్రి Jawahar, Mandapeta T D P M L A Vegulla Jogeswararao, Janasena party incharge Vegulla Leelakrishna, B J P incharge Sairam, నియోజకవర్గ దళిత నేతలు నాయకులతో జరిగిన సమావేశంలో నేతలు మాట్లాడుతూ మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించింది మాత్రం టీడీపీ ప్రభుత్వం మాత్రమేనన్నారు. ఎస్సీ ఎస్టీలకు టీడీపీ ప్రభుత్వం కల్పించిన ఎన్నో సంక్షేమ పథకాలను ఆపేసిన ఏపీ సీఎం జగన్ కు అలాగే దళితుల్ని హింసించి శిరోమండలం చేసిన MLC తోట త్రిమూర్తులకు రాబోయే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలన్నారు.
చదువు అనేది మనకు అబ్బి ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచనలో మనకు రిజర్వేషన్ కల్పిస్తే ఆ ఫలాలు మనం అందుకొని ఈ రోజు ఈ విధంగా నిలబడి మాట్లాడగలుగుతా ఉన్నాం. జగజ్జీవన్ రావు గారు దాదాపు యాభై సంవత్సరాలు పార్లమెంటేరియన్గా ఉన్నాడంటే మాదిగల ప్రతీకగా ఆయన ఉండబట్టే ఈరోజు మనందరం కూడా ఇక్కడ కూర్చోగలుగుతా ఉన్నాం. లేదంటే మనందరం ఒకసారి ఆలోచన చేయొచ్చు. ఈ రోజుకి కూడా ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఏదైతే ఈ నియోజకవర్గంలో రేపు జోగేశ్వరరావు గారితో పోటీ పడబడేటువంటి వ్యక్తి శిరోముండనం చేసి అవమానం చేస్తే దళితుల్ని ఇంకా సిగ్గు లేకుండా కొంతమంది దళితులు ఆయన వైపు వెళ్తా ఉన్నారంటే దాన్ని మనందరం కూడా అర్థం చేసుకోవాలి. వాళ్ళ బలహీనత మన బలహీనత, మనం కర్రవాడి చేతికిచ్చి చెయ్యడ్డం పెట్టి కొట్టొద్దని చెప్తామా, లేదంటే వాడిని మూలన కూర్చోబెట్టి మంచివాడు మనందరి ఆప్తమిత్రుడు ఈ నియోజకవర్గంలో పదిహేను సంవత్సరాల నుంచి ఎటువంటి వివాదాలు లేకుండా నడుపుకొస్తున్నటువంటి మిత్రుడైనటువంటి జోగేశ్వరరావు గారిని గెలిపించాలని మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఈ సందర్భంగా మీ అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా, వర్గీకరణ రానంతసేపు మాదిగలు ఎక్కడా కూడా మెడికల్ సీట్లు కానీ, ఇంజనీరింగ్ సీట్లు కానీ, ఉపాధి అవకాశాలు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ ఎక్కడా లేనటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణకు పెద్దపీట వేశాడు. ఏదైతే ఎన్టీ రామారావు గారిని నమ్ముకున్నాం, చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకున్నాం, వర్గీకరణ చేస్తారని ఆశపడి చేయించుకున్నాం. తర్వాత ఇరవై నాలుగు ఏదైతే రెండు వేల నాలుగులో వర్గీకరణ ఫలాలను సుప్రీంకోర్టు ఆపిన సందర్భంలో మనం అంతటితో ఆగల. చంద్రబాబు నాయుడు గారు వస్తున్నా మీకోసం పాదయాత్రకు మాదిగలు అండగా ఉన్నారు. ఎంఆర్పిఎస్ జెండాలు పట్టుకొని ప్రాణాన్ని పణంగా పెట్టి చేశాం. చేస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు చేసిన విషయాలు అనేక ఉన్నాయి, అవన్నీ మనం చెప్పుకోవాలి. ముందడుగు పథకం అని ఒక పథకం ఉంది. ప్రతి పేద మాదిగ కానీ మాల కానీ దళితులు ఎవరైనా సరే రెండు ఎకరాల భూమి ఒక గేదె ఇచ్చి వాళ్ళు బాగుపడాలని ముందడుగు పథకం పెట్టి చేసినటువంటి పరిస్థితి. అంతేకాదు, మలుపు అని ఒక పథకం ఉంది, చాలా మందికి తెలియదు. ఆ మలుపు ద్వారా ఈ రాష్ట్రంలో వెనుకబడినటువంటి మాదిగ మాలలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి జీవితాలు బాగుపడాలని చంద్రబాబు నాయుడు గారు అనేక ప్రయత్నాలు చేసి మలుపు పథకాన్ని తీసుకొని వచ్చారు. అంతేకాదు, మనందరం కూడా ఆలోచన చేయాలి, డప్పు కళాకారులు, చెప్పులు కుట్టేవాళ్ళు, చర్మకారులు వీళ్ళందరికీ పెన్షన్ ఇవ్వటం కోసం దాదాపుగా పదిహేను సార్లు క్యాబినెట్లో నేను ఉండి పోరాడి తీసుకొచ్చిన తర్వాత ఈరోజు ఆ ఫలాలు మనం అందరం పొందగలుగుతా ఉన్నాం. ఈరోజు డప్పు కొట్టే వాళ్ళు సిగ్గుపడే పనిలే, చెప్పులు కుట్టే వాళ్ళు సిగ్గుపడే పనిలే. ఇక్కడ కూడా మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, చెట్టు కింద కూర్చొని చెప్పులు కుట్టే వాళ్ళ దగ్గరికి ఒకసారి వెళ్ళండి, చెప్పులు కుట్టించుకోండి, పదికి ఇరవై రూపాయలు ఇవ్వండి, వాళ్ళ ఆత్మగౌరవాన్ని పెంచండి. కులవృత్తి చేస్తా ఉన్నాం, ఎక్కడా యాచన చేయటంలే, ధైర్యంగా పోరాడుతూ ఉన్నాం, ప్రతి ఒక్కళ్ళు నిలబడగలుగుతా ఉన్నాం. ఇలాంటి నిలబడే తత్వాన్ని, నిజాయితీగా ఉండే తత్వాన్ని, ఆత్మాభిమానం కలిగే తత్వాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మనకు అందించింది. దాన్ని కొనసాగించాలి. కొనసాగించే సందర్భంలో మీ అందరికీ ఒకటే మనం చేస్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్పాడు, వర్గీకరణ చెయ్యను, ఏం చేస్తారో చేసుకోండి నేను చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలియజేద్దామా? ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు కూడా వర్గీకరణకు అనుకూలంగా ఉన్నాం, మాదిగలు నిజంగా వెనకబడి ఉన్నారు, ఆ మాదిగలను పైకి తీసుకొస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమికి మనం అందరం ఓటు వేయాలనేది ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజుకి మనలో ఉన్నారు, ఎందుకంటే చరిత్ర చెప్తా ఉంది, అలెగ్జాండర్ ఈ దేశం మీద దండయాత్ర చేసేటప్పుడు ఏదైతే పురుషోత్తముని ఓడించడం కోసం ఆయనకు వల్ల కాకపోతే అంబి అనే ఒక దేశద్రోహి ఆయనకి దారి చూపించి పురుషోత్తముని ఓడించాడు. ఈరోజు మనల్లో కూడా దేశద్రోహులు ఉన్నారు, మనలో కూడా మాదిగ ద్రోహులు ఉన్నారు. వాళ్ళందరినీ కనిపెట్టండి, వాళ్ళు చేసేదేంటో చూడండి, దేనికి ఆ విధంగా వాళ్ళు వైసీపీకి అండగా ఉన్నారో ఒకసారి మాట్లాడండి. ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తా ఉన్నా, అలాంటి దేశద్రోహాలను కనిపెట్టండి. రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి ఏ విధంగా ఓటు వేయాలో చైతన్యపరచమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
స్వతంత్రం వచ్చిన తర్వాత అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ప్రకారంగానే పరిపాలన జరిగేది. ఎస్సీలకు ఒక సబ్ ప్లాన్ ఆయన ఇచ్చారు రాజ్యాంగంలో, దాన్ని తొంగలోకి తొక్కి దానికి కొత్త భాషలు చెప్తూ ఎస్సీ సబ్ ప్లాన్ రద్దు చేసి ఎస్సీలకి ఎస్టీలకి ఇచ్చేటువంటి మరి మన సబ్సిడీ లోన్లు కానీ, ఇల్లు కట్టుకుంటే అదనంగా ఇచ్చే మరి మనంతా యాభై వేలు ఇచ్చేవారు ముందు, ఇవి అన్నీ కూడా రద్దు చేసి విదేశీ విద్యను రద్దు చేసి మరి ఏ రకంగా ఇరవై ఏడు పథకాలు ఎస్సీలకు వచ్చే పథకాలు రద్దు చేసి మరి ఒక రకంగా అయితే గిన్నీస్ రికార్డులోకి ఎక్కినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఎస్సీల్ని శిరోమండనం చేసినటువంటి వ్యక్తి మరి రేపు మనకి మనకు నాయకుడిగా కావాలా, లేకపోతే అందరినీ కలుపుకుని వెళ్ళే వ్యక్తి కావాలని కూడా మీరు ఒకసారి ఆలోచించాలని చెప్పి మరి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, మరి ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్తే వెనక సంగీత వెంకటరెడ్డి గారు కానీ ఎక్కడైనా ఇటువంటి పరిపాలన ఉందా అని చెప్పి మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుతా ఉన్నాను. ఈవేళకి కూడా వెనక శిరోమండలం కేసు పక్కన పెట్టుకున్న ఈరోజు కూడా ఏదైనా మనకి ఆయనకి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే మోకాళ్ళ మీద నుంచే పెట్టిన చరిత్ర మరి మనం ఈ మధ్య అందరూ కూడా చూసాం. మరి దీని అంతా మీరు అందరూ కూడా సహృదయంతో మరి దీన్ని గమనించి మరి రాబోయే ఎన్నికల్లో నాకు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి నాకు అవకాశం ఇస్తే దాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎన్డీఏతో మనం కలిసిన తర్వాత మరి ఆయన కూడా మరి దీనికి మద్దతు ఇచ్చారు. కాబట్టి మీ అందరూ కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని మరి మొదటి ఓటు మొదటి ఓటు హరీష్ మాధుర్ గారు, మరి కీర్తిశేషులు బాలయోగి గారు అబ్బాయి, సైకిల్ గుర్తు. రెండవ ఓటు నాకు సైకిల్ గుర్తు. ఈ రకంగా రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ అందరికీ వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
శివుడు నిద్ర లేవడం పరిస్థితి లేవలేడు. అదే అంత విశిష్టమైన కులం మీది, అంత గొప్ప కులం మీది. మీరు లేదే ఈ సృష్టిలో భగవంతుడు లేడు అన్నంత ఒక విశిష్టమైన పేరు ప్రఖ్యాతులు మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా స్వీకరించుకుంటూ, ఈరోజు ఈ సమాజంలో పేరుకుపోయిన ఒక దుష్టుణ్ణి గద్దె దింపడం కోసం మళ్ళీ మీ డప్పు వాయించి అందరినీ కూడా ఈ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మాదిగ సోదరులు మేము ముందున్నాం. రాబోయే రోజుల్లో మీకు అందరికీ కూడా న్యాయంగా దక్కవలసింది ఈ ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా కూడా దక్కు దక్కబోతా ఉంది. ఖచ్చితంగా పెద్దలందరూ ఉన్నారు ఇక్కడ, వారందరూ మీ సోదరులందరికీ సరైన సమయంలో మీకు దక్కవలసిన న్యాయంగా దక్కవలసిన రిజర్వేషన్లు కానివ్వండి, ఇతరత్ర కానివ్వండి, అన్నీ కూడా దక్కే సమయం వచ్చింది. మీరు మాట ఇస్తే మాట మీద ఉండే కులం మీది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ ఇక్కడే కాదు, ఈ రాష్ట్రం ఎక్కడైనా సరే అన్ని కులాలు, అన్ని కులాలు, ఓసీ కులాలు, బీసీ కులాలు, అన్ని కులాల్లో కూడా మాదిగలు మాటిస్తే తప్పరని ఈ ప్రపంచంలో అందరూ కూడా.
అందరూ చెప్తూ ఉంటారు, అది కూడా అక్షర సత్యం. ఎందుకంటే నేను చిన్న నేను రాజకీయాల్లో ఉన్న చిన్నప్పటి నుంచి కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్ దగ్గర నుంచి ఏ ఎలక్షన్లో కూడా మేము చేస్తా ఉంటే చేస్తారు, మేము చెయ్యం నీకంటే చేయరు తప్ప మళ్ళీ అటు ఇటు మోసం చేసే పరిస్థితి ఎప్పుడు మాదిగలు కల్పించరు. నేను మీ అందరికీ నేను నేను చేతులెత్తి మిమ్మల్ని నమస్కరిస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో ఒక దుష్టుడు ఇక్కడ దళితుల్ని గుండు కొట్టించి శిరోమండనం చేసి జైలు శిక్ష పడిన వ్యక్తి ఈరోజు నామినేషన్ వేస్తానికి సిద్ధపడతా ఉన్నాడు. అటువంటి వ్యక్తిని ఈ నియోజకవర్గం నుంచి నేను డప్పు కొట్టి ప్రపంచం నుంచే తోలేవాలని చెప్పి మీ అందరికీ కూడా నేను పేరు పేరున చెప్తా ఉన్నా. ఎందుకంటే మాల సోదరులు కొంతమందికి గుండు కొట్టించిన వ్యక్తికి ఈవేళ సిగ్గు లేకుండా బీఫారం ఇస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి ఇరవై నాలుగో తారీఖు నామినేషన్ వేస్తాను సగర్వంగా చెప్తా ఉన్నాడు. అయ్యా మీకు అందరికీ నేను ఒకటే మన మనం చేసుకుంటా ఉన్నా, రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గంలో మనకెవ్వరికీ కూడా కులం మతం పట్టింపు లేదు. ఎందుకంటే మనకి ఇక్కడ ఒక పెద్దలు అద్భుతమైన వాతావరణాన్ని సృష్టించారు గతంలో. సంగీత వెంకటరెడ్డి గారు కానివ్వండి, పివిఎస్ చౌదరి గారు కానివ్వండి, వల్లూరు నారాయణమూర్తి గారు కానివ్వండి, ఎవరైనా సరే. అలాగే ఇప్పుడు మీ నాయకులు అందరూ ఉన్నారు, మన రాజు కానివ్వండి, మన ధూళి జయరాజు కానివ్వండి, సంజీవ్ కానివ్వండి, ఇక్కడ ఉన్న మాదిగ దండారు సతీష్, పైడిమల్లి సతీష్ కానివ్వండి, అందరూ మేము అందరూ అన్న అన్నయ్య తమ్ముడు అనే భావంలో పోతాం తప్ప మాకెక్కడ కూడా కుల మతాలు అనే భావం ఈ నియోజకవర్గంలో ఎక్కడ లేదు. దాన్ని మేమందరం కూడా ఈ రాష్ట్రం మొత్తం, ఈ ప్రాంతం మొత్తం మన MANDAPETA నియోజకవర్గం ఒక స్ఫూర్తిదాయకం స్ఫూర్తిదాయకం అవుతుంది. రాబోయే రోజుల్లో MANDAPETA లో అత్యధికంగా, ఈ పార్లమెంట్లో అత్యధికంగా మాదిగలు మన MANDAPETA లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీ బాధ్యతలన్నీ కూడా మా భుజం మీద వేసుకుంటాం. మీకు అన్ని విధాలుగా న్యాయం జరిగేలాగా బాధ్యత మేము వహిస్తాం. తప్పకుండా కూటమి ద్వారా మీకు మాదిగ వర్గీకరణ బిల్లుకి పూర్తి మద్దతు జరుగుద్ది. మనందరం కూడా నేను మిమ్మల్ని అందరినీ పేరు పేరున ఒకటే ప్రార్థిస్తా ఉన్నా, రాబోయే రోజుల్లో మాలలైనా మాదిగలైనా సరే, దళితులు ఎవరైనా సరే, అటువంటి దళితుల్ని చిన్న చూపు చూసి శిక్ష పడిన వ్యక్తిని దయచేసి మీ పేటల్లో కూడా రానివద్దని చెప్పి మీ అందరికీ నేను కూడా మీ పేరు పేరున మనం చేస్తాను.
ఓట్లు అడిగే హక్కు అటువంటి వ్యక్తులకి ఓట్లు అడిగే హక్కు ఈ సమాజంలో లేదు. అటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా ఓట్లు అడగకూడదు. అటువంటి వ్యక్తిని ఒక మాదిగలు మాల మన నియోజకవర్గంలో నలభై ఐదు వేల ఓట్లు కూడా ప్రతి ఒక్క ఓటు కూడా కూటమి అభ్యర్థికి తెలుగుదేశం పార్టీ గుర్తుకు వేయాలి. రెండోది, మన దళితుల ఆశాజ్యోతి మాలలందరికీ, మీ పార్లమెంట్లో మాలలందరికీ కూడా ఆయన ఉన్న రోజుల్లో ఎంతో చక్కగా మనందరినీ అన్ని కులాలని కూడా సోదరభావంతో చూసిన పెద్ద వ్యక్తి కుమారుడు హరీష్ పోటీ చేస్తా ఉన్నాడు. ఇక్కడ యువకుడు, మంచి వ్యక్తి, మనందరినీ కూడా కలుపుకు వెళ్ళే వ్యక్తి. ఇక్కడ దళితుల సీట్లు మూడు ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీటు ఉన్నాయి, అలాగే మూడు నాలుగు ఓసీ సీట్లు ఉన్నాయి. ఎనిమిదికి ఎనిమిది కూడా నాలుగు లక్షల మెజార్టీతో మనం MANDAPETA లో అయితే మనం యాభై వేల మెజార్టీ ఇచ్చి తీరాలి. దానికి మనందరం కూడా ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది, యాభై వేల మార్కు దాటపోతా ఉన్నాం. అవతల వ్యక్తిని నియోజకవర్గం నుంచి కాదు, ఈ జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి తరిమి కొట్టబోతా ఉన్నాం. దానికి మా సోదరుడు ఈరోజు డప్పు కొట్టి చెప్తా ఉన్నాడు, మళ్ళీ జూన్ నాలుగో తారీఖున మన విజయోత్సవ సభలో మనందరం కూడా డప్పు కొట్టి వాడిని నియోజకవర్గం నుంచి పారదోలి మనకు అద్భుతమైన విజయాన్ని ఈ రాష్ట్రంలోనే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి యాభై వేల పైచీలకు మెజార్టీతో ఈ నియోజకవర్గాన్ని అప్పు చెప్తాం మనందరం చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ.
కేసే కదా ఆయన చేత ఎన్నో ఇలా వెలుగులోకి రాని అట్రాసిటీ కేసులు ఆయన మీద ఉన్నాయని చెప్పి ఇప్పటికీ ఆయన వైఖరి ఎక్కడా మారలేదని నిన్నగాక మొన్న ఆయన పార్టీ ఆఫీసులోనే నా మాలా మాదిగ బిడ్డల్ని మోకాళ్ళు వేయించిన చరిత్ర ఏ దుర్మార్గుడిగానే ఉన్నదంటే అది తోట త్రిమూర్తులుగా అని చెప్పి ఓ ఆయన ఏదో కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చినట్టు స్పెషల్ కోర్టులో తీర్పు ఇవ్వగానే హుటాహుటిన MANDAPETA రాత్రి పన్నెండు గంటలకు వచ్చి, నేను అడుగుతున్నాను ఎలక్షన్ కమిషన్ సభ్యులు ఇక్కడ ఉండుంటారు నాకు తెలిసి, మీరు పన్నెండు గంటలకి పదకొండు దాటిన తర్వాత పన్నెండు గంటల లోపల తోట త్రిమూర్తులు ఆ జడ్జిమెంట్ వచ్చిన రోజున మరి ఇక్కడ మీటింగ్ పెడితే మీరు ఏం చేస్తున్నారో నాకు అవన్నీ తెలుస్తలేదని చెప్పి నేను అడుగుతున్నాను. ఆయన అంటాడు మాట్లాడుతూ సంబరాలు చేసుకున్నారు నా కొడుకులు, ఎంతకన్నా దారుణంగా ఉంటుందా? ఇది మళ్ళీ ఇంకో అట్రాసిటీలో రావడానికి అవకాశం ఉన్నది. మేము త్వరలోనే మొత్తం అందరితోటి ఆలోచించి దీని మీద కూడా అన్ని పోలీస్ స్టేషన్లో మళ్ళీ ఫిర్యాదు ఇవ్వబోతున్నామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంత దుర్మార్గులు, ఇంత దుర్మార్గులు మనకు అవసరమా అని చెప్పి, దళితులంటే ఇంత కక్ష కట్టిన దుర్మార్గులు మనకు అవసరమా అని చెప్పి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చేటప్పటికి మనకెక్కడా కూడా రక్షణ లేదు.
ఎక్కడా కూడా సంక్షేమం లేదు, రక్షణ లేదు, సంక్షేమం లేదు. రక్షణ లేదనడానికి మన దళిత బిడ్డ మరి వి మన సుబ్రహ్మణ్యాన్ని చంపేసి డోర్ డెలివరీ ఇచ్చిన MLC మీద కనీసం చర్యలు లేవని చెప్పి, మరి ఇంత దారుణం జడ్జిమెంట్ వచ్చి దాదాపు నాలుగైదు రోజులు అవుతుంది. ఇప్పటికీ దీని మీద ఇది ఈయనేదో ఈయనేదో ఏ విధమైన శిక్ష పడలేదు, నాకు నాకు కోర్టు క్లియరెన్స్ ఇచ్చేసింది అన్నట్టు ఈయనేమో నామినేషన్ ఎత్తకు తయారైపోతుంది ఈ దుర్మార్గుడు తోట త్రిమూర్తులు. మరి దీన్ని మనం దీన్ని మనం దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా నిజంగా అభ్యర్థిత్వాన్ని తొలగించకుండా జగన్మోహన్ రెడ్డి కొనసాగితే జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగానే రాష్ట్ర వ్యాప్తంగానే బుద్ధి చెప్పడానికి దళితులు సిద్ధంగా ఉన్నారని, అదేవిధంగా అదేవిధంగా ఇక్కడ నేను కడిగిన ముత్యం నేను నాకు దళితులందరూ కూడా ఓట్లేస్తారని చెప్పి ఒక కళ్ళు మూసుకుని పాపం ఆయన అంతా కూడా పాలు తాగే పిల్లికి అంతా కూడా చీకటిగా కనపడుతుంది, నన్ను ఎవరో చూడటం లేదనుకుంటున్నాడు పాపం ఆ పిల్లిలాగా తోట త్రిమూర్తులు గారు. కానీ దళితులు యావత్తు నిన్ను గమనిస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా నువ్వు నిజంగా ఓ ఆయనకి దళితులంటే వ్యతిరేక దళిత వ్యతిరేకంగా ముద్రించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆశ ఉన్నా, నీకు దళిత వ్యతిరేకైన నీకు మరి నీకు సరదాగా ఉన్నా మీ ఇద్దరికి గుణపాఠం చెప్పి మళ్ళీ ఇలాంటి దుర్మార్గులకి సీట్ ఇవ్వకుండానే ఆ స్థాయిలో ఓటింగ్ మనం జోగేశ్వర గారు చేసి గెలిపించవలసిన బాధ్యత ఇలాంటి ఇలాంటి వ్యక్తులకి సీట్లు ఇస్తే ఈ స్థాయిలో గుణపాఠం చెప్తారా అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి గుణపాఠం చెప్పే విధంగా మనం ఓటింగ్ ఉండాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ మరి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.